హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ELOHIM TV ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ దినము కొరకై స్తోత్రాలు. వాక్యము మీదై ఉన్నది ప్రభువా, వినివారు నీ బిడ్డలై ఉన్నారు. నా నోటికి బూరగా ఉండండి, మీరే మాట్లాడి సహాయం దయచేయండి. మీ ఆత్మ సహాయమును కోరుకుంటున్నాము నాయన. గ్రహించే కృపను మాకు విడుదల చేయండి. విని దాన్ని విడిచిపెట్టక దాని ద్వారా జీవించుటకు కావలసిన కృపను మీరు దయచేసి నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని, నీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినాంశ భాగం ఏంటంటే భుజము మీద రాజ్యభారం. యెషయా గ్రంథం 9:6లో మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండునని ఇక్కడ యెషయా భక్తుడు వ్రాసిన 9వ అధ్యాయము 6వ వచనములో మనకు కనబడుతూ ఉంది. రాజ్యభారము అంటే రాజ్యాధికారము కలిగిన వాడై ఈ లోకానికి దిగి వచ్చిన వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఇంకా ఆ మాటలు అర్థం చేసుకోవడానికి ఒక ప్రవచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనములో, ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతము ఉన్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపముగా ఉన్నట్లు కాదు, నక్షత్రము యాకోబులో నుండి ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుడు ప్రవక్త కన్నులు తెరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తెరిచిన కండ్లతో, దైవిక నేత్రాలతో, ఆత్మనేత్రాలతో ఒక మనిషిని చూచుచున్నాడు. ఆ మనుష్యుడు దగ్గరలో ఉన్నట్టు కాదు, దూరముగా ఉన్నట్టు చూస్తూ ఉన్నాడు. ఏమిటా దూరమని మనం జ్ఞాపకం చేసుకుంటే, కాలం సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆ కాల సంపూర్ణతకు పట్టిన ఆ వ్యవధి కాలమునే దూరము అని అంటున్నాం.
నేను ఆయనను చూస్తున్నాను, రాజ్యభారం అతని మీద ఉంది, నక్షత్రం యాకోబులో ఉదయించింది, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. దండము అనగా మనము జ్ఞాపకం చేసుకుంటే రాచరికానికి సూచనగా మనకు కనపడుతుంది. ఈ రాచరికం అనేది ఇశ్రాయేలు నుండి లేస్తుందని మరి దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఎవరి రాజు అంటే సర్వలోకాన్ని పరిపాలన చేయు ఒక చక్రవర్తిగా మనకు కనబడుతున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే ఒక రాజ్యాన్ని స్థాపించడానికి. ఆ రాజ్య స్థాపన ఏంటి అని అంటే రాజకీయ సంబంధమైన రాజ్యాన్ని స్థాపించటానికి ప్రభు రాలేదు. కానీ ఒకరోజు పిలాతు యేసయ్యతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, నువ్వు రాజువా అని చెప్పేసి ప్రశ్న వేస్తున్నప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, అవును నేను రాజునే, అయితే నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని చెప్పాడు. సాతాను కూడా ఒకరోజు దేవునితో అంటున్నాడు కదా, ఈ లోక రాజ్యాలన్నీ నీకు ఇస్తాను, నా ఎదుట సాగిలపడు అన్నట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. మన ప్రభువుకు ఈ లోక సంబంధమైన రాజ్యము అక్కరలేదు, కానీ ఆయనకు కావాల్సిందల్లా ఏంటి అంటే ఆత్మ సంబంధమైన ఈ మరి ప్రపంచాన్ని ఆత్మ సంబంధమైన దానిగా తీర్చిదిద్దటానికి, ఈ లోకంలో స్థాపించటానికి ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఒక ప్రార్థన మనకు నేర్పించాడు. అది ఏంటి అని అంటే, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయమన్నాడు. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే రాజ్య స్థాపన కొరకు. అది ఎక్కడ ఉంది అంటే ఆ రాజ్యము ఈ లోక సంబంధమైన ప్రభుత్వంలా రాజ్యపాలన చేయటానికి ఆయన ఇలాంటి రాజ్యాలను స్థాపించటానికి ఆయన రాలేదు. కానీ ఈ లోకంలో కూడా అనేక రాజ్యములు ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు ఇట్లాగ చేయటానికి రాలేదు కనుక ఈ లోక సంబంధంగా ఉన్న రాజ్యాలను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకటి ఈజిప్ట్గా కనపడుతుంది, రెండు బాబిలోనియాగా కనపడుతుంది, మూడవది పర్షియన్గా కనపడుతుంది, నాలుగు గ్రీసు, ఐదు రోమా సామ్రాజ్యముగా. ఈ ఐదు రాజ్యాలు ఉన్నాయి. కానీ వాళ్ళు కొంతమట్టుకే ప్రభావం చూపించగలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తు రాజ్య పాలనలో చేసిన వాడు ఫరో కొన్ని సంవత్సరాల క్రితం జీవించిన వాడే, కానీ అతని శరీరం ఇంకా ఆ దేశంలో ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎంత అద్భుతంగా మరి ఆయన ఇంతవరకు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాడు అంటే, వాళ్ళు ఎంత జాగ్రత్తగా మెడిసిన్ వేసి మరి ఆ శవాన్ని ఆ రీతిగా ఉంచారన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలి. 600 సంవత్సరం కింద మరి చనిపోయినప్పటికీ ఆ బాడీ ఈ రోజు కూడా మరి చెక్కు చెదరకుండా ఉన్నట్లుగా మరి ఇశ్రాయేలు దేశము వెళ్ళి వచ్చిన వారు అనేక విధములుగా మరి మాట్లాడుకుంటూ ఉన్నారు. కనుక ఫరో బాబిలోనియా నెబుకద్నెజరు గోల్డెన్ ఎంపైర్ను సంపాదించిన వాడుగా కనపడుతూ ఉన్నాడు. మెడో ఫెరిసిన్ అంటే మాదియా పారసిక రాజ్యము. కోరేషు రాజు స్థాపకుడుగా వాళ్ళ జీవితాల్లో ప్రపంచంలో అక్కడక్కడా ప్రభావం చూపించిన వారుగా మనకు కనపడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడాను ఈ లోక సంబంధమైన రాజ్యాలను స్థాపించారు. కానీ కొంచెం కొంచెం ఎక్కడో వాళ్ళు ప్రభావితం చేయగలిగారు. కానీ ప్రపంచమంతటినీ వారు చేయలేకపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత గ్రీకు రాజ్యం అలెగ్జాండర్ the great ప్రపంచమునకే కైవసం చేసుకున్న వ్యక్తిగా మనం కనబడుతూ ఉన్నాడు. చివరలా చక్రవర్తి అన్న మాటలు అనేకులకు ఆధారం చేసి ఒక అద్భుతమైన మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటి అంటే, అలెగ్జాండర్ చక్రవర్తి కత్తి చేత ప్రపంచాన్ని అంతటినీ జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాజ్యబలము చేత ప్రపంచాన్ని జయించినట్లుగా మనం చూస్తాం. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం చూస్తే ఆయన ఏ కత్తి పట్టుకున్నట్లుగా మనకు కనబడదు, ఏ కర్ర వాడినట్లుగా మనకు కనపడదు. కానీ యుద్ధానికి మరి ఆయన సయ్యని బయలుదేరలేదు. కానీ కేవలము ప్రేమ అనే విప్లవంతో ప్రపంచాన్ని సంపాదించిన వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఆయన ఏం చెబుతున్నాడంటే మనకు శత్రువును ప్రేమించండి అని చెప్తూ ఉన్నాడు. శత్రుత్వం పెంచుకోవద్దు అని అంటున్నాడు. ఇంకా మనం చూస్తే ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమన్నాడు. ప్రేమ సామ్రాజ్యం ఆ రీతిగా ఆయన తయారు చేశాడు. అది నానాటికి విస్తరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత కాన్స్టాంట్, రోమా, నీరో, డొనోషియన్ రకరకాల చక్రవర్తులు ఘోరమైన చిత్రహింసలకు గురిచేసి రాజ్యాలను పాలించారు. కానీ వారందరి రాజ్యాలు కూడా అంతరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా ఆగిపోయినట్లుగా చూస్తున్నాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యం ఈరోజు వరకు కూడా అది కొనసాగుతూనే ఉంది. వాళ్ళ రాజ్యాలు వారి ఆధిపత్యాలన్నీ ఆగిపోయినాయి. కానీ యేసయ్య రాజ్యం మాత్రం నిలకడగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య చేసింది బలగాలు సాధించటానికి కాదు, కానీ యేసయ్య చేసిన బలము ఏంటి అని అంటే ప్రేమ అనే బలాన్ని ఉపయోగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలెగ్జాండర్ చక్రవర్తి నేను జయించటానికి ఇంకా దేశాలు లేవా అని ఏడ్చినట్లుగా వారి యొక్క ఆధిపత్యంలో ఉన్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఆయన అంటున్నాడు కదా, ఇంకా నేను జయించటానికి ఏమీ లేవా అని చెప్పేసి అక్కడ ఎదురు చూస్తూ ఏడుస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అంత రాజ్యాలను జయించిన అలెగ్జాండరు ఈరోజు మనకు కనబడటం లేదు. కానీ తన పాలన కూడా మనకు కనబడుతున్నట్లుగా లేదు. కానీ యేసుక్రీస్తు పరిపాలన ప్రారంభించిన నాటి నుండి ఈనాటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంది. ఇంకా అది మరి ప్రపంచమంతా కూడాను ప్రబలుతూ ఉన్నట్లుగా, విస్తరిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్క వ్యక్తి చూపించిన ఆ ప్రేమ ప్రభావము ఎంత విస్తారముగా మరి వెల్లడి అవుతుందో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చూపించిన ప్రభావము కుగ్రామములో జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక పేదరాలి గర్భములో జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తనతో వారు కూడా శిష్యులుగా ఉన్నవారు చదువులేని పామరులుగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఒక్కడ కూడా అక్కడ విద్యావంతుడు లేనట్టుగా చూస్తున్నాము. కానీ పుట్టిన గ్రామము ఎన్నికలేనిదిగా కనపడుతుంది. తను తిరిగింది కేవలము 200 మైళ్ళు దూరం మాత్రమే. 200 మైళ్ళు మాత్రమే సవారీ చేసి తిరిగిన ఆయన ప్రభావం ప్రపంచాన్ని కప్పివేసినట్లుగా మనకు కనబడుతుంది. ఆ ప్రభువు ఏ స్కూల్లో కూడా ఆయన చదువుకున్నట్టుగా ఆధారాలు లేవు. కానీ మనము చదువుకోవటానికి ప్రభును గూర్చి స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, డాక్టరేట్ వరకు కూడా ఆయన కొరకు ఏవైతే చదవాలో ఆ సిలబస్ అంతా కూడాను వ్రాయబడి మరి మనందరము కూడా చదువుకోవటానికి అవకాశం దొరికింది. ఆయన ఒక్క పాట కూడా రాయలేదు. కానీ ఈరోజు ఆయనను గూర్చి లక్షల లక్షల పాటలు పాడుతూనే మనమున్నాం. కనుక యేసు ప్రభుని కార్యాలన్నీ కూడా ఎంతో విచిత్రంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రాజ్యము ఈ లోకం మీద కాదు, కానీ ఆయన రాజ్యం నీవే, నీవే ఆ రాజ్యమై ఉన్నావు. కనుక ఆయన స్థాపించాలనుకున్న రాజ్యము ఎవరిలోనో కాదు, ఈ లోకంలో కాదు, కానీ నీలోనే స్థాపించాలని ఆయన అనుకుంటున్నాడు. కనుక అందుకే సంతోషం ఏంటో తెలుసా? దేశం కాదు, నువ్వు మారాలి అని దేవుడు ఎంతగానో నిన్ను నన్ను కోరుకుంటూ ఉన్నాడు. కనుక మనము మారితే దేశం మారినట్లే. కనుక ఈ రాజ్యము చీకటి రాజ్యంగా మనకు కనబడుతుంది. కనుక ఆయన స్థాపించాలనుకున్న రాజ్యము వెలుగు రాజ్యంగా మనకు కనబడుతూ ఉంది. ఈ రాజ్యము నీతి లేని రాజ్యంగా ఉంది. అవినీతి అక్రమాలతో మనకు ఈ లోకంలో ఉన్న రాజ్యములన్నీ మనకు కనబడుతున్నాయి. కానీ మన దేవుడు స్థాపించాలనుకుంది నీతి న్యాయములు గల రాజ్యముగా మనకు ఇక్కడ కనబడుతుంది. ఈ రాజ్యములో అవినీతి గురించి చెప్పాలి అంటే ఈరోజు మనకు సరిపోదు. కానీ ఎన్ని రోజులు చెప్పుకున్నా అవినీతి గురించి మరి ఎన్నో రీతులుగా ఇంకా ఉంటానే ఉంటాయి. కనుక ప్రభువు రాజకీయ సంబంధమైన రాజ్యము సంపాదించుటకు రాలేదు, కానీ ఆయన స్థాపించటానికి వచ్చిన రాజ్యం ఒకటే, అది నీలోనే కనబడాలి, ఆ రాజ్యము నీలోనే ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక అది నీలో ఉంటే దేవుని యొక్క వెలుగు నీలో ఉంటుంది. కనుక వెలుగయ్యున్న రాజ్యముగా మనకు కనబడుతూ ఉంది. అది పావురాల రాజ్యంగా మనకు కనబడుతూ ఉంది. కనుక 10 మందికి సహాయపడే రాజ్యంగా దేవుడు చేసి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే ఆయన అనేకుల మీద కనికరపడి అనేకులను ముట్టి బాగు చేసి అనేకులకు సహాయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవుడంటే ఏంటి అని అంటే నీ వలన ఎదుటివానికి సహాయము మేలు జరగాలి. కనుక నీ జీవిత కాలంలో కనీసం కొంతమందికైనా నీవు నేను సహాయం చేయగలిగిన వారిగా ఉండినప్పుడే మన క్రైస్తవ జీవితము బయటికి మరి నువ్వు ఎలా ఉన్నావన్న విషయం బయటికి తెలుస్తూ ఉంటుంది. కనుక ఎవరైనా అవసరమైనప్పుడు ఆ అవసరమైన సమయంలో వారికి తగిన సహాయము గనక నువ్వు చేసినట్లయితే, తగిన కాలంలో నువ్వు ఆ పని చేసినట్లయితే వారేమంటారు అని అంటే, నువ్వెవరో నాకు తెలియదు కానీ దేవుడులా వచ్చి నన్ను ఆదుకున్నావు అని చెప్పేసి మరి మాట్లాడుతూ ఉంటారు. కనుక మనందరము కూడాను అలాంటి పరిస్థితి కలిగి ఉండాలని చెప్పేసి దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక దేవుడులా వచ్చావయ్యా అని దండం పెడతారు, కానీ తగిన సమయంలో మనము తగిన సహాయము గనక చెయ్యకపోతే అటువంటి పరిస్థితులు మనము రావు. కనుక మనకేదైనా కొంత మరి డబ్బు అవసరమైనప్పుడు, అవసరంలో అనుకోకుండా ప్రాణానికి మనకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమయంలో ఎవరైనా వచ్చి మరి మనకు ఏదైనా డబ్బులు కనుక తీసుకొని వచ్చి ఇచ్చారంటే వాళ్ళు ఏమంటారంటే, నువ్వు దేవుడిలా వచ్చి నన్ను ఆపదలో ఆదుకున్నావు అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే, ఆపదలో ఉన్న వాళ్ళు, అవసరతలో ఉన్న వాళ్ళు ఉద్దేశం ఏంటి అని అంటే దేవుడు అంటే సహాయము చేసేవాడని మనము అర్థం చేసుకోవాలి. ఒకసారి ఒక భక్తుడు ఇలాగ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఆయన ప్రార్థన చేస్తూ అంటున్నాడంట, అయ్యా ఒకసారి నా ఇంటిని దర్శించయ్యా, నా ఇంటికి రాయ్యా, నాతో మాట్లాడాలని ప్రార్థన చేస్తూ ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుంచి ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఆ ప్రార్థనా సహాయమును మరి దేవుడు అంగీకరించి దేవుడు ఏం చేశాడంటే, నీ ఇంటికి నేను వస్తాను అని చెప్పేసి నువ్వు విలియక్తిగా ఏడుస్తున్నావు కదా అని దర్శనమిచ్చి రేపు నీ ఇంటికి నేను వస్తున్నాను అని చెప్పేసి మరి దేవుడు మాట్లాడిన తర్వాత ఆయనంట చాలా సంతోషపడ్డాడంట. రేపు నా ఇంటికి దేవుడు వస్తున్నాడు అనే విషయాన్ని గ్రహించి మరి ఇంటిని అలంకరించుకున్నాడంట, బంధువులందరినీ పిలుచుకున్నాడంట. ఇల్లంతా సువాసనలతో నిండిపోయినట్లుగా చూస్తూ ఉన్నా, నా ప్రభువు వస్తాడు కనుక నేను ఈరోజు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, అక్కడికి వస్తాడు ఖచ్చితంగా. అతడు మరి ఎలా వస్తాడనేది అయితే ఆయనకు తెలియదు, కానీ నా యేసయ్య నా ఇంటికి వస్తాడని మాత్రం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంత సమయం, ఉదయం సమయం గడిచిన తర్వాత ఒక అడుక్కునే వ్యక్తి అక్కడికి వచ్చినట్లుగా వచ్చి మరి అక్కడ అంటున్నాడు కదా, నాకు కొంచెం ధర్మం చేయండి సార్, ఆకలి అవుతుంది, మరి నాకు కొంచెం అన్నం పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆయన అంటున్నాడు కదా, చీ పో, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, ప్రక్కకు జరుగు, ఈరోజు యేసయ్య మా ఇంటికి వస్తున్నాడని ఆ వ్యక్తిని గెంటేసినట్లుగా చూస్తూ ఉన్నాం. కొంచెం సేపు అయిన తర్వాత మరలా ఇంకొక వ్యక్తి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వచ్చిన వ్యక్తి ఎలాగ వచ్చాడంటే బట్టలు లేకుండా వచ్చి, అయ్యా చలిగా ఉంది కనుక ఏదైనా పాత దుస్తులు ఇవ్వండి అని అడిగితే, నువ్వు ప్రక్కకు జరుగు, ఈరోజు నా యేసయ్య వస్తున్నాడు అని చెప్పేసి మరలా అతన్ని ప్రక్కకు నెట్టివేసినట్లుగా మనం చూస్తూ మరి కనబడుతూ ఉంది. మూడవసారి కూడా వచ్చినప్పుడు అతన్ని మరలా గెంటి వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అప్పటికి సాయంకాల సమయం అయింది, కానీ యేసయ్య మాత్రం వాళ్ళ ఇంటికి రాలేదు అని ఆయన ఎదురు చూస్తూ ఇంకా మరి ఇక దుఃఖపడిపోతూ ఉన్నాడు. నా యేసయ్య వస్తాడు, నేను మరి ఈ కార్యములన్నీ జరిగించుకోవాలి, నా ఇంటిని శుభ్రం చేసుకున్నాను, బంధువులను పిలుచుకున్నాను, ఇంతవరకు సాయంత్రం అయింది, మరి ఇంతవరకు రాలేదు అని చెప్పేసి మరలా దుఃఖంతో ఏం చేస్తున్నాడంటే, యేసయ్య ఇంకా నా దగ్గరకు రాలేదు కదా అని మరలా ఎందుకు ఇలాగ రాలేదు అని మరలా ప్రార్థనా గదిలోనికి పోయి ఆ ప్రార్థనా గదిలోకి వెళ్ళి ఏడుస్తున్నాడంటే. ఏమని ఏడుస్తున్నాడంటే, ప్రభువా, నువ్వు నా దగ్గరకు వస్తానన్నావు కదా, నువ్వైతే మాట తప్పని దేవుడవు కదా, ఎందుకయ్యా నువ్వు నా దగ్గరకు రాలేదు అని మరలా కన్నీరు కారుస్తూ ప్రభువుతో మరి మాట్లాడటానికి ఆ గదిలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అన్నాడు కదా, నేను 3 సార్లు నీ ఇంటికి వచ్చాను, మరి నువ్వైతే దాన్ని గమనించలేదు అని చెప్పేసి అంటే భక్తుడు అంటున్నాడు కదా, నువ్వు ఎప్పుడొచ్చావయ్యా, నేను నిన్ను చూడలేదే, నువ్వు వచ్చింది ఎప్పుడయ్యా నాకు చెప్పు అని చెప్పేసి మరలా అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు కదా, నువ్వు చూడలేదు కదా, ఒకడు అడుక్కోవటానికి వచ్చాడు కదా, ఆకలిగా ఉన్నాడు కదా అని నేను అది అడిగినప్పుడు నువ్వేది చేయకుండా నువ్వు పంపించేసావు కదా. అలాగనే బీదవానికి మనము మరి అప్పిచ్చినట్లయితే యెహోవాకు అప్పిచ్చినట్లుగా మనము మరి దేవుని యొక్క వాక్యములో కనబడుతూ ఉంది. కనుక క్రిస్మస్ అంటే ఖరీదైన మాట ఏంటి అని అంటే, లేని వారికి, ఆకలిగా ఉన్న వారికి ఒక ముద్ద భోజనం పెట్టటం, వారికి ఏవైనా బట్టలు లేనప్పుడు వారికి బట్టలు ఇవ్వటం, ఇది చేయటమే దేవుడు నేర్పించిన మరి ఈ కార్యములను మనము చేయటమే క్రిస్మస్గా మనము భావించాలి. కనుక లేని వారికి కొంచెం అన్నం పెట్టాలి. మరి ఈ వ్యక్తి అయితే వచ్చిన వ్యక్తికి అన్నం పెట్టకుండా మరి విసుక్కుని పంపించి వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక అక్కరగల వానికి వాని అక్కరలో తోడ్పడటమే నిజమైన భక్తి అని బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉంది. కనుక మనము దేవుణ్ణి మనము తృణీకరించేవారుగా ఉండాలి. ఇలాంటి వారికి గనక నువ్వు పెడితే, ఎవరైనా భేదవాడు వచ్చి ఆకలి అని అడిగినప్పుడు వాడికి అన్నం పెట్టటం, బట్టలు లేని వానికి బట్టలు ఇయటం, ఇదే నువ్వు నాకు ఇచ్చే కానుక అని చెప్పేసి యేసయ్య మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక తర్వాతదిగా మనము జ్ఞాపకం చేసుకుంటే రాజ్యభారము ఆ రీతిగా ఆయన మీద వేసుకున్నాడు కనుక తరువాత అతడు ప్రవక్తగా మనకు కనబడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ ప్రవక్తను గురించి మనము ఇప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రవక్త అంటే ఎవరో తెలుసుకుందాం. భవిష్యత్తును గూర్చి చెప్పేవాడు, రాబోయే కార్యాలు భవిష్యవాణిగా చెప్పేవాడుగా మనకు కనబడుతున్నాడు. కొన్ని రోజుల తర్వాత జరిగే సంగతులను ముందే చెప్పేవాడే ప్రవక్త. అది దేవుని ఆత్మ ద్వారా జరిగే కార్యముగా మనకు కనబడుతుంది. మన ప్రభువు ఎవరో తెలుసుకోవాలి అంటే ఆయన ఒక ప్రవక్త వంటి వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఎందుకంటే రేపు ఏమి జరగబోతుందో అవన్నీ మన ప్రభువు ముందే మనకు తెలియజేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
కనుక అవన్నీ కూడా మన ముందు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాజకీయంగా ఎలాంటి మార్పులు వస్తాయో దేవుడు ముందే చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. బాబిలోనియా రాజ్యాన్ని గురించి భవిష్యవాణి ఏమని చెప్పింది అని అంటే, నీ రాజ్యము ముగిసింది, ఇంకా రాజ్యము లేక ఇంకొక గవర్నమెంటు, దానికి మెడో పర్షియన్ గవర్నమెంటు అంటే మాదీయ పారసీక రాజ్యము రాబోతుంది, ఆ రాజ్యము కూడా కూలిపోతుంది. ఆ తర్వాత గ్రీకు రాజ్యం వస్తుంది, ఆ రాజ్యం కూడా కూలిపోతుంది. ఆ తర్వాత రోమా రాజ్యము వస్తుంది. రోమా రాజ్యము వచ్చిన తరువాత మరి డెమోక్రటిస్ రాజ్యం వస్తుంది. దీనిని గురించి దేవుడు ముందే ఎప్పుడో మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ రోజుల్లో ప్రభువు చెప్పిన మాటలు ఏంటో తెలుసా? ఒక పార్టీకి ఒక పార్టీ మరి కలవదు అనే సత్యాన్ని ముందే రాసి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎలాగనంటే మట్టి ఇనుము ఎలాగన కలవదో అలాగే రాజకీయాల్లో అవకతవకలు మరి యూనిటీ ఉండనట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో 196 దేశాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాటిలో ప్రజాపాలన దాదాపుగా 130 దేశాల్లో ప్రజల పాలన జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా జరుగుతుంది అని ముందే ప్రవచనం చెప్పాడు కనుక ప్రపంచానికి ఏమి జరగబోతుందో, ఎలాంటి వాతావరణ వైపరీత్యాలు సంభవిస్తాయో మరి దేవుడు మనకు ముందే అన్నీ రాసి పెట్టించి తెలియజేసినట్లుగా చూస్తూ ఉన్నాం. సునామీని గురించి కూడా దేవుడు ముందే చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సునామీ వస్తుందని బైబిల్లో, సునామీ అంటే ఏంటో మనము బైబిల్లో వ్రాయబడి ఉన్నదాన్ని చూద్దాం. సునామీ అనే మాటకు వారు ఎలా పెట్టారో కానీ చాలా ఖచ్చితంగా వ్రాయబడి ఉంది. అది ఏంటి అని అంటే, సముద్ర తరంగముల ఘోష భూమి మీద వినబడతది అని అన్నాడు. అది ఎప్పుడు అంటే అంత్య దినాలలో జరుగునని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఏం జరుగుతుంది అంటే సముద్రములలో అలలు రేగుతాయి, కానీ ఇప్పుడు సముద్రములో కాదు, ఆ సముద్రము నేల మీదికి వచ్చేసి నేలలో రేగుతుంది అని వాక్య భాగంలో మనకు వ్రాయబడి ఉంది. అంటే సునామీ అంటే అర్థం ఏంటి అంటే, సు అనగా అలలు, నామీ అనగా నేల. సునామీ సముద్రములో ఉన్న తరంగములు నేల మీదకి వచ్చి అక్కడ భూమి మీద రేగుతుంది కనుక అదే సునామీగా మనకు తెలియజేయబడుతుంది. దీనిని గురించి దేవుడు ముందే వ్రాసి ఉంచినట్లుగా రాజ్యం మీదకి రాజ్యము లేచును, దేశం మీదకి దేశము లేచును, రాష్ట్రముల మీదకి రాష్ట్రము లేచును అని చెప్పేసి మరి ఎప్పుడో బైబిల్ గ్రంథంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సూర్యుడు ఎర్రబడతాడు ముందే వ్రాయబడి ఉంది. మరి చంద్రుడు నల్లగా అవుతాడని, నక్షత్రాలు శకలాలుగా రాలుతాయని, కనుక ఇవన్నీ కూడాను బైబిల్ గ్రంథంలో చూపుతున్న సత్యం ఏంటి అని అంటే, బైబిల్లో మనము చూస్తే దేవుడు ఎప్పుడో ఇవన్నీ కూడాను మనకు తెలియజేసి ముందుగానే వ్రాయించి ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడో జరగబోయే విషయాలన్నీ కూడాను మరి దేవుడు మనకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక బైబిల్లో చెబుతున్న సత్యం ఏంటి అని అంటే, ఆయన ఈ లోకానికి ప్రవక్తగా వచ్చాడు, రేపేమి జరుగుతుందో ముందే చెప్పాడు. అన్నిటికంటే ముఖ్యమైనది, మొదటి క్రిస్మస్ అయిపోయింది, కానీ రెండవ క్రిస్మస్ రాబోతుంది. అదే ఆయన రెండవసారి రాబోతున్నాడు. కనుక ఎవరి కొరకు వస్తాడో తెలుసా? మనము ఒకప్పుడు పాపి కొరకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పాపి కొరకు రాడు, కానీ సంఘము కొరకు ఆయన రాజ్యము కొరకు వస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన రాజ్యములో ఎవరున్నారు అంటే మనస్సు మార్చుకున్న వారు ఉంటారు. హృదయ తలంపులు మనము మార్చుకుంటే ఆయన రాజ్యములోనికి మనం వస్తాం. ఆలోచనలు మారాలి. ఒక దైవికమైన రాజ్యంలోకి మనము నీవు నేను రావాలి అని చెప్పేసి ఆయన కోరుకుంటున్నాడు. ఆ రాజ్యమే రేపు పైకి ఎత్తబడబోతుంది. కనుక మనము దానిని మరి ఎదుర్కొనే వారిగా ఉండాలి. ఆ రాజ్యములో మనందరము కూడా ఉండాలి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. కనుక దేవుణ్ణి మనము మరి ఒక ప్రవక్తగా మనము గుర్తించినట్లయితే ఆయన ప్రవక్తగా బైబిల్ గ్రంథములో వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రవక్తలందరూ కూడాను జరగబోయే వాటిని గురించి దేవుని యొక్క ఆత్మ కార్యముల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నట్లుగా వాక్య భాగము మనకు సెలవిస్తూ ఉంది. కనుక మరి యేసయ్య కూడా ఉన్న ఒక ప్రవక్తగా మనకు కనబడుతున్నాడు. అవన్నీ కూడాను దేవుని గ్రంథములో వ్రాయించటానికి ఆయన ఎంతగానో ఇష్టపడి మరి అనేక మందిని మరి 40 మంది మరి ప్రవక్తల ద్వారా ఈ వాక్య భాగములన్నీ కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగాలన్నీ కూడాను మనకు ముందే దేవుని ద్వారా తెలియజేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడాను ఇప్పుడు జరుగుతున్న ప్రతి కార్యము కూడా దేవుడు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే ఈ కార్యములన్నీ ఇలాగున జరుగుతాయని దేవుడు మనకు ముందే తెలియచేశాడు. కనుక ఆయన ప్రవక్త అంటానికి మనకు అది గుర్తుగా మనకు కనబడుతూ ఉంది. కనుక మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రవక్తను మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఏమైతే చేశాడో ఆ కార్యములన్నిటినీ కూడాను మనము జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన చెప్పిన వాటి మరి ప్రకారంగా మనందరం కూడా నడుచుకున్నట్లయితే ఈ క్రిస్మస్ను మనం ఎంతో ఆనందముగా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన భుజము మీద రాజ్యభారము, ఆ రాజ్యభారము ఎలా ఉంటుందో తెలుసుకున్నాం.
తర్వాత ఆ ప్రవక్త ఎలాగున ఆయన ప్రవక్తగా ఉంటున్నాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మరి తర్వాత జరగబోయేది ఏంటి అని అంటే ఆయన రాజు రాజు అని మరి ఎలాగున మనము గుర్తించాలి అనేది తర్వాత భాగంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనందరము కూడాను ఆయన యొక్క మరి పుట్టుక దినాన్ని మనము జరుపుకుంటున్నాము. కానీ ఆ సంతోషము, ఆ మరి ఆనందము మన హృదయములో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఆ రాజ్యం అనే దాన్ని మరి నీ హృదయములో నీలో స్థాపించాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక మనందరము కూడా ఆయన రాజ్య స్థాపనలో మనందరము ఉండులాగున ఆ రాజ్యము కొరకు మనందరము కూడాను ఎత్తబడేటప్పుడు ఆయన ఎప్పుడైతే రాబోతున్నాడో ఆ రాబోయే సమయంలో మనందరం కూడా పైకెత్తబడేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇటు స్థితిని బట్టి నీకు స్తోత్రాలు నాయన. మీ భుజము మీద రాజ్యభారం ఉంది తండ్రి. ఆ రాజ్యభారము ఈ లోక సంబంధమైనది కాదు, కానీ పరసంబంధమైన రాజ్యము ఈ భూలోకములో నాయన మీరు నిర్మించాలని, అది మాలో నాయన నిర్మించాలని మీరు నాయన ఈ లోకములోనికి వచ్చారు ప్రభా. అది మేము గమనించకుండా అయ్యా లోకములో పడి తిరుగుతూ ఉన్నామయ్యా. దయతో క్షమించి నాయన మమ్మల్ని అందరినీ ఈ రాజ్యవ్యాప్తిలో నాయన జ్ఞాపకం చేసుకోనండి. అలాగుననే అయ్యా ఈ ప్రపంచమునకు ఏమి జరుగుతుందో, ఈ ప్రపంచంలో ఉన్నవారికి ఏమి జరుగుతుందో, రాబోయే కాలంలో ఏం జరుగుతుందో ప్రభా, అవన్నీ కూడాను ప్రభా మాకు ముందే నాయన నీ గ్రంథంలో వ్రాసిపెట్టిన దేవా నీకు స్తోత్రముల నాయన. ఆ విషయములన్నీ కూడా నాయన కొన్ని జరిగినవి నాయన, మరలా జరగబోయేవి కూడా నువ్వు నాయన భాగంలో రాసి ఉంచావు కనుక నాయన అటు వాటిని మేము తెలుసుకొని తండ్రి వాటి ద్వారా జీవించుటకు కావలసిన కృపను మీరు విడుదల చేయండి ప్రభా. నీ రాజ్యవ్యాప్తిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మీరు వచ్చినప్పుడు నాయన పైకెత్తబడే గుంపులో నాయన ఆ సంఘములో మేము ఉండేవారిగా చేయండి ప్రభా. మీరు నాయన ఈసారి సంఘము కొరకు రాబోతూ ఉన్నారు కనుక నాయన ఆ సంఘంలో మేమందరము ఉండులాగున మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి అయ్యా. నీకు స్తోత్రములు అయ్యా. పాపుల కొరకు వచ్చి వెళ్ళావయ్యా. అయ్యా మమ్మల్ని సిద్ధపడమంటున్నావు, సంఘముగా నాయన సిద్ధపడమంటున్నావు. ఆ సంఘములో మేమందరము ఉండులాగున నీ కృప విడుదల చేసి నీ నామానికే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.